భూమాత లేకుండా మనం జీవించలేము. ఇవాళ నేను నిలబడి ఉన్నానంటే ఆ భూమి మీద నిలబడి ఉన్నాను నేను. నాకు ఆధారం ఆలవాలం ఈ భూమే. తర్వాత నేను ఆహారం తినాలంటే ఆహారం ఉత్పత్తి అయ్యేది ఈ భూమి నుంచి ఉత్పత్తి అవుతుంది. నేను తాగే నీళ్ళు ఇచ్చేది కూడా ఈ భూమాతనే. అలాగా మనిషి యొక్క ఎగ్జిస్టెన్స్కి మూలాధారం జన్మనిచ్చింది మన కన్నతల్లి అయినట్లయితే మన యొక్క జీవితాన్ని జరుగుబాటు చేసేది భూతల్లి. తర్వాత గోమాతను ఎందుకన్నాం మనం అంటే గోవు లేకుండా వ్యవసాయం సాధ్యం కాదు. Cow is a giver of plenty అంటాం. సో భారత సంస్కృతికి అద్దం పట్టేటువంటి, మన సమాజానికి మూలమైనటువంటి, మన జాతి యొక్క భావ పరంపరకు నిదర్శనమైనటువంటి ఉన్నతమైన విలువలకి తార్కాణమైన సూత్రాలు ఈ మూడు. ఇది మాత్రం చాలా చాలా ముఖ్యమైన, అంటే భారతీయ మానసికత, భారతీయ సంస్కృతి, భారతీయ భావాలు కనుక మనం అర్థం చేసుకోవాలంటే బహుశా ఈ మూడు కూడా, భూమాత, గోమాత, అతిథి దేవోభవ, మనకి స్థూలంగా బ్రాడ్గా ఈ మొత్తం entire philosophy of Indian culture మనకి ఈ మూడు మాటలు తెలుస్తుంది.